tsrtc శుభవార్త. అవును, ఆంధ్రప్రదేశ్లో ఏపీఎస్ఆర్టీసీ మహాశివరాత్రికి పురస్కరించుకొని శుభవార్త అయితే చెప్పిందనమాట. మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణికులకు శుభవార్త అందించింది. మహాశివరాత్రి సందర్భంగా భక్తుల కోసం ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. రాష్ట్రంలోని ప్రముఖ శైవ క్షేత్రాలకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు ఏపీఎస్ఆర్టీసీ ప్రకటించింది. 99 శైవ క్షేత్రాలకు మొత్తంగా 3500 ప్రత్యేక బస్సులను ఏపీఎస్ఆర్టీసీ అయితే కేటాయించిందనమాట. ఈ 3500 బస్సులు అనేవి కూడా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని అన్ని పట్టణాల నుంచి, అన్ని డిపోల నుంచి, అన్ని బస్సు డిపోల నుంచి కూడా బస్సులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే మనం చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అటు పెద్ద పెద్ద పట్టణాలే కాకుండా చిన్న పట్టణాల నుంచి కూడా బస్సులు అయితే ఉంటాయని చెప్తున్నారు. సో శైవ క్షేత్రాలకు వెళ్ళేందుకైతే ఈ 3500 బస్సులు అయితే ఉపయోగిస్తామని, సో భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కావాలంటే ముందుగా రిజర్వేషన్ చేసుకోవచ్చని, లేదంటే అప్పటికప్పుడు కూడా ప్రయాణం అయితే చేయొచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మహాశివరాత్రిని పురస్కరించుకొని సో 3000కు పైగా బస్సులను అయితే ప్రయాణికులకు అయితే ఏర్పాటు చేయడం జరిగింది, టికెట్ ఛార్జీలు అయితే పెంచకుండానా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.